అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. నేను doctor Ajay, director Diya Biovedic private limited. మేము డెవలప్ చేసిన medicines biovedic flower remedies, ayurvedic లో ఆయుర్వేదంలో ప్రభావ శాస్త్రం మీద పనిచేసే మెడిసిన్స్. ఇవేంటంటే శరీరంలో ప్రాణం చక్రాల ద్వారా ఫ్లో అయ్యి మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంటుంది. ఆ మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఇప్పుడు చాలా డిసీజెస్ వస్తున్నాయి. వాటిని అడ్రస్ చేస్తూ మేము ఈ మెడిసిన్స్ తయారు చేయడం జరిగింది. సో ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ డిప్రెషన్. ఇంతకుముందు ఎక్కడ ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఎక్కడో వినేవాళ్ళం కాదు. ఎవరికో ఏంటి యుద్ధాలు జరిగి, అంటే వరల్డ్ వార్ టూ తర్వాత ఈ మెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపించడం మొదలుపెట్టింది. ఇంతకుముందు ఉండేవి కానీ వాటిని ఏంటి కొంతమంది కొన్నిసార్లు ఈ భూతాలు, గాలులు వీటి కింద కేటగరైజ్ చేసి భూత వైద్యం అనేది వేరేగా ఉండేది. సో డిసీజ్ వచ్చిన మనిషినే కాకుండా ఆ చుట్టూతో ఉండే ఎన్వైర్న్మెంట్ని కూడా క్లెన్స్ చేసేవాళ్ళు. సో అది మెయిన్ ట్రీట్మెంట్ ఉండేది. అంటే a change in location, a change of the situation, a change of the place will lead to a mental stability. ఎప్పుడైతే మన సెల్ఫ్ కంట్రోల్ మనం కోల్పోతామో అప్పుడు మెంటల్ ఇష్యూస్ వస్తాయి. అంటే మన ఆలోచనల మీద మనకు కంట్రోల్ ఉండాలి. అంటే స్వాధిష్టాన చక్రం, మన స్వాధిష్టానంలో మన ఆలోచన ఉండాలి. అట్లీస్ట్ మన యాక్షన్ అయినా మన చేతిలో ఉండాలి. సో ఇది ఎప్పుడైతే విపరీతం అయినప్పుడు, అంటే మన ఆలోచనలు అస్సలు మన కంట్రోల్లో లేనప్పుడు, అదే మన అహం అంటే మన ఎగ్జిస్టెన్స్, మన ఈగో మన కంట్రోల్లో లేనప్పుడు సివియర్ మెంటల్ ప్రాబ్లమ్స్ కింద వస్తుంటాయి. కాకపోతే చాలా తక్కువ కేసెస్ ఉండేవి. అండ్ that ఏదో ఒక రీజన్ ఉండేది. There was trauma, ఒక ఎమోషనల్ అబ్యూస్ ఉండేది, ఇలాగే ఏదో రీజన్స్తోనే వచ్చేది. కాకపోతే ఇవాళ రేపు ఈ డిప్రెషన్ అనేది చాలా కామన్గా వింటున్నాం. అంటే మనకి తెలిసిన వాళ్ళలోనే ఎవరో ఒక ముగ్గురు నలుగురు అయితే డిప్రెషన్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటున్నారు. ఎవరో డిప్రెషన్తో సూసైడ్ చేసుకున్న వాళ్ళ గురించి వింటున్నాం. ఇది ఇంత సివియర్ అయిపోవడానికి అసలు రీజన్ ఏంటి ఇవాళ రేపు?
అండ్ యాక్చువల్గా డిప్రెషన్ని కొంతమంది ఏంటంటే ఒక డిసీజ్ కిందే నమ్మరు. ఎందుకంటే బేసికల్గా మనకి ఈ మెంటల్ ఎమోషనల్ ఇష్యూస్కి క్వాంటిఫై చేయలేం. ఒక ఒక మెడికల్ సిస్టమ్కి వాళ్ళకి ఎప్పుడూ ఒక రిఫ్ట్ గ్యాప్ ఉండేది. ఎప్పుడైతే ఈ ఫార్మా కంపెనీస్ ఆ మెడికేషన్ని అంటే సైకలాజికల్ డ్రగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం మొదలుపెట్టినాయో అప్పుడు నుంచే ఈ మెంటల్ డాక్టర్స్ని కూడా డాక్టర్స్ కింద యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టారు, which was around sixty to seventy years ago. ఇంతకుముందు అంతా ఎందుకంటే ఒక ఇప్పుడు ఒక సిమ్టమాట్ అసిమ్టమాటిక్గా ఇప్పుడు స్కిజోఫ్రీనియా ఉంది, దానికి ఎలాగ డిఫైన్ చేస్తాం? డిప్రెషన్ ఉంది, దానికి ఇప్పుడు పెయిన్ ఉందంటే దానికి ఒక స్కేల్ ఉంటుంది, వన్ పాయింట్ ఉందా, టెన్ పాయింట్స్ ఉందా, ట్వంటీ పాయింట్స్ ఉందా అని. కానీ డిప్రెషన్కి అలాగే ఉండదు. సో ఇది ఒక డీప్ రూటెడ్ ఎమోషనల్ ఇష్యూ. కానీ యాక్చువల్గా చూసుకుంటే ఇప్పుడు ఈ జనరేషన్లో అసలు డిప్రెషన్ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రీవియస్ జనరేషన్స్తో కంపేర్ చేసుకుంటే we are living in a very good time nowadays. కాకపోతే మనకి too much of mental activity, not enough physical activity, ఇదే ప్రాబ్లంతో ఎక్కువ మందిలో మనం డిప్రెషన్ చూస్తున్నాం. అంటే ఇప్పుడు ఫుల్ బిజీగా ఉన్నారనుకోండి ఎవరన్నా, చాలా యాక్టివ్గా ఉండి వర్క్ ఎక్కువ ఉండి ఇలాగ ఉన్న వాళ్ళు డిప్రెస్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. అంత ఎక్కువ వర్క్ లేకుండా లోన్లీగా ఉండి. సెకండ్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ is ఈ న్యూక్లియర్ సెంట్రిక్ ఫ్యామిలీస్. అది కూడా ఇండివిజువాలిటీ ఎక్కువైపోయింది, ఎవరికి వాళ్ళు వాళ్ళ పర్సనల్ స్పేస్ ఎక్కువైపోయి ఎవరితో ఇంటరాక్ట్ అవ్వడం మానేయడం వల్ల, లోన్లీగా ఉండడం వల్ల వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండి దానికి సరిపడినంత వీళ్ళకి రిసోర్సెస్ లేనప్పుడు అదొక డిప్రెషన్కి ఇంకొక రీజన్ అవుతుంది. అలాగే ఇంకొక ఫ్యాక్టర్ చూసుకుంటే మనకి ఈ ఈ డ్రగ్ అబ్యూస్. సో ఏదన్నా ఈ సైకడెలిక్ సబ్స్టెన్సెస్ కానీ లేకపోతే కోకైన్ ఇలాంటివి వాడిన వాళ్ళు ఎప్పుడైనా రిక్రియేషనల్ డ్రగ్స్ యూజ్ చేసినా సరే అది తర్వాత వాడకపోయినా కానీ maybe six years down the line, seven years down the line అయినా సరే మీకు ఆ విత్డ్రా సిమ్టమ్స్ వస్తాయి. సో అదేంటో కూడా అర్థం కాదు చాలామందికి. సడన్గా అది ఒక డిప్రెషన్కి లీడ్ చేస్తుంది అనమాట.
సో డిప్రెషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ముందు వాళ్ళకి ఇచ్చే యాంటీ డిప్రెసెంట్స్ వాడకుండా మన దగ్గరికి వస్తే చాలా తొందరగా రిజల్ట్స్ ఉంటాయండి. ఒకసారి ఎందుకంటే ఒకసారి యాంటీ డిప్రెసెంట్స్ వాడడం మొదలు పెడితే it becomes an addiction. అప్పుడు మళ్ళీ you have to go through the whole de addiction phase అనమాట. సో డిప్రెషన్కి మన దగ్గర ఎవరి నక్షత్రానికి సంబంధించిన మెడిసిన్ వాళ్ళది ఉంటుంది, అది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం మన గురించి ఆలోచించి, మన ప్రోగ్రెస్ గురించి ఆలోచించి, when we start feeling good about our self, ఒక పాజిటివ్ వైబ్స్ నింపుకొని ఒక ప్రోగ్రెసివ్గా ఆలోచించి నేను ఇది చెయ్యాలి, ఒక ఏమో గోలో ఉన్నప్పుడు డిప్రెషన్ అనేది రాదు. సో అది డెవలప్ అవుతుంది మనలో. మనకి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగి మన మీద మనకి మనకు కావాల్సిన ప్రయారిటీస్ ఏంటి, what makes us really happy, అంటే ఈ సొసైటీలోనూ ఓకే మనకి అంటే మానిటరీగా ఇలా కాకుండా what is real happiness అది సీక్ చేసుకోవడానికి ఈ నక్షత్ర ఎనర్జీస్ హెల్ప్ చేస్తుంటుందండి. సో ఎవరు డిప్రెషన్లో సఫర్ అవుతున్నా సరే ఫస్ట్ అయితే యాంటీ డిప్రెసెంట్స్కి అలవాటు పడొద్దు, స్లీపింగ్ పిల్స్కి కానీ వాటికి. అండ్ మమ్మల్ని అప్రోచ్ అయితే కౌన్సిలింగ్తో పాటు మెడిసిన్ కూడా ఇస్తాను, తగ్గిపోతుంది. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.